ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చంద్రబాబు పాలనలో కల్తీ రాజ్యమేలుతోందన్నారు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. సామాన్య ప్రజలతో ప్రభుత్వం చెలగాటమాడుతోందని విమర్శించారు. టీడీపీ కూటమి ప్రభుత్వమే ఓ కల్తీ ప్రభుత్వం అని మండిపడ్డారు. చంద్రబాబు అవినీతి అక్రమాలపై మోదీ స్పందించాలని డిమాండ్ చేశారు.
ప్రతి పల్లెలో నాలుగైదు బెల్ట్ షాపులు, బజారుకు ఒక బ్రాందీ షాపు, దేవాలయాల పక్కల, గుళ్ళ పక్కల, బల్ల పక్కల కూడా ఈ బెల్ట్ షాపులు, బ్రాందీ షాపులు. వీటి నుంచి వచ్చిన ఆదాయం లేదా వీటికి మందును సప్లై చేసే పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ప్రైవేటు పరిశ్రమలు, దొంగ పరిశ్రమలు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కర్త కర్మ క్రియ అయ్యి నడుపుతున్న లేదా తయారు చేస్తున్న మద్యం బాటిళ్ళు ఈ అక్రమంగా పెట్టిన బెల్ట్ షాపులకు కానీ, బ్రాంది షాపులకు కానీ, లేదా పర్మిట్ రూమ్లకు కానీ సప్లై చేస్తున్నారు. తయారైన ప్రతి మూడు బాటల్లో ఒక బాటల్ చంద్రబాబు నాయుడిది జనం లేకొస్తా ఉంది, జోబుల డబ్బులు ఆయన జోబు లేకపోతా ఉన్నాయి.